ఓం శాంతి. 27-1-1976. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మూడు శ్రేష్ఠ ఈశ్వరీయ వరదానాలు. సదా ఆరోగ్యంగా, ధనవంతంగా, సంతోషంగా తయారయ్యే వరదానమిచ్చే వరదాత, ఆత్మిక దృష్టితో అద్భుతం చేసే ఆత్మిక తండ్రి, పేదవారి నుండి రాజుగా తయారు చేసేవారు పరమ శిక్షకుడు మరియు శూలాన్ని ముల్లుగా చేసే సద్గురు అయిన శివబాబా చెప్తున్నారు. ఈరోజు అతి పురాతనము మరియు క్రొత్త పిల్లలు తమ యొక్క నిజ స్థానానికి లేదా సాకార మధుర ఇంటికి మధుబన్ స్వర్గాశ్రమంలో బాబా మిలనం యొక్క జన్మసిద్ధ అధికారాన్ని పొంది హర్షిస్తూ ఉన్నారు. ఇటువంటి హర్షిత ఆత్మలను చూసి బాప్దాదా కూడా ప్రతి ఆత్మ యొక్క ప్రాప్తి లేదా అదృష్టాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. పిల్లలు తండ్రి నుండి వారసత్వం పొంది ఎలాగైతే హర్షిస్తారు అంటే సంతోషిస్తారు, అదేవిధంగా బాప్దాదాకు కూడా చివర వచ్చినా కానీ తీవ్ర పురుషార్థులుగా తీవ్ర పురుషార్థంలో నిమగ్నం అవ్వడం చూసి సంతోషం అనిపిస్తుంది. తీవ్ర పురుషార్థం చేసేవారి ముఖము మరియు నడవడిక బాబా సమానంగా సదా ఆత్మికంగా కనిపిస్తాయి. ఆత్మీయత తప్ప ఇతర ఏ సంకల్పము లేదా స్మృతి ఉండదు. అంటే బాబా ద్వారా ప్రాప్తించిన సర్వశక్తులు స్వరూపంలో కనిపిస్తాయి. వారి యొక్క ప్రతి దృష్టిలో ప్రతి ఆత్మిక దృష్టి ద్వారా అద్భుతం జరిగి ఆత్మీయత కనిపిస్తుంది. ఇటువంటి శ్రేష్ఠ స్థితిని ప్రాప్తింప చేసుకోవడానికి సదా రెండు విషయాలను స్మృతిలో ఉంచుకోండి. ఒకటి, స్వయాన్ని అకాల మూర్తిగా భావించాలి. రెండు, స్వయాన్ని సదా త్రికాలదర్శి మూర్తిగా భావించాలి. అకాల సింహాసన అధికారి అకాల మూర్తి అంటే నిరాకారి స్థితి. త్రికాలదర్శి లేదా త్రిమూర్తి బాబా యొక్క సింహాసన అధికారి అంటే సాకారి కర్మయోగి స్థితి, కర్మ ప్లస్ యోగం. ప్రతి సంకల్పాన్ని స్వరూపంలోకి తీసుకువచ్చే ముందు ఈ రెండు విషయాలను పరిశీలించుకోవాలి. అకాల మూర్తిగా ఉన్నానా, త్రికాలదర్శి మూర్తిగా ఉన్నానా అని. అనగా నిరాకారి మరియు సాకారి రెండు స్వరూపాల్లో ఉన్నానా. ఈ స్మృతి ద్వారా స్వతహాగానే సమర్థ స్వరూపంగా అయిపోతారు. అంటే ప్రతి సమయం ఆరోగ్యం, ధనం మరియు సంతోషం అనుభవం అవుతాయి. శారీరక కర్మభోగం శూలం కంటే ఎంత పెద్ద రూపంలో ఉన్నా కానీ సదా స్వయాన్ని సాక్షిగా భావించడం ద్వారా కర్మభోగానికి వశం అవ్వరు.
ప్రతి కర్మభోగం, కర్మ లెక్కాచారం శూలం నుండి ముల్లుగా అనుభవం అవుతుంది, చిన్నదిగా. భవిష్యత్తులో జన్మ జన్మాంతరాలు కర్మభోగం నుండి ముక్తులవుతాము అనే సంతోషం ఈ జన్మలోనే కర్మభోగాన్ని సమాప్తం చేసే ఔషధంగా అయిపోతుంది. సంతోషమే మందుగా మరియు ఆహారంగా అవుతుంది. ఇప్పుడు స్వయాన్ని పరిశీలించుకోండి, నేను సదా ఆరోగ్యంగా ఉంటున్నానా? సదా ఆరోగ్య భవ అనే వరదానాన్ని నేను ప్రాప్తింప చేసుకున్నానా? వరదాత బాబా ద్వారా మూడు వరదానాలు, సదా ఆరోగ్యంగా, సదా సంపన్నంగా మరియు సదా సంతోషంగా ఉండే వరదానాన్ని ప్రాప్తింప చేసుకున్నానా? వారసత్వాన్ని సదాకాలికంగా ప్రాప్తింప చేసుకున్నానా లేక అల్పకాలికంగానా? ఏ రకమైన మాయా రోగానికి వశమై సదా ఆరోగ్యంగా ఉండే వారసత్వాన్ని పోగొట్టుకోవడం లేదు కదా. బాబా ద్వారా సదా సంపన్నము అంటే సర్వశక్తులనే ఖజానాతో సంపన్నంగా ఉండే వరదానాన్ని పొందారా? స్వయాన్ని సర్వ ఖజానాలకు యజమానిగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? అంటే మీకు ఏ శక్తి లోటు లేదు, ఇటువంటి స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? దేవతల ఖజానాలో ఏ వస్తువు లోటుగా ఉండదు అనే మహిమ ఉంది. కానీ దేవతల కంటే శ్రేష్టమైన బ్రాహ్మణుల మహిమ ఏమిటి అంటే బ్రాహ్మణుల ఖజానాలో ఏ శక్తి యొక్క అప్రాప్తి ఉండదు. ఈ విధంగా సదా సంపన్నంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? సదా సంపన్నంతో పాటు స్వయాన్ని సదా సంతోషంగా అంటే సదా హర్షితంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? మాయ యొక్క లేదా ప్రకృతి యొక్క ఏ ఆకర్షణ లేకపోతే సదా హర్షితంగా ఉంటారు. ఇలా సదా హర్షితంగా ఉండే వారికి సదా ఒకే సంకల్పం స్మృతిలో ఉంటుంది. పొందవలసినదేదో అంతా పొందాను, పొందాల్సింది ఇక ఏమీ లేదు. ఈ సంకల్పంలో స్థితులయ్యే వారి అంటే సదా సంతోషంగా ఉండేవారి గుర్తు ఏమిటి? సదా హర్షితంగా ఉండేవారు మనస వాచ కర్మణ ద్వారా సర్వాత్మలకు సదా సంతోషాన్ని ఇచ్చే దాతగా ఉంటారు. ఈ ఆత్మ గురించి అయినా బాబా సమానంగా దుఃఖహర్త సుఖకర్తగా ఉంటారు. సదా నిశ్చింత చక్రవర్తిగా అనుభవం చేసుకుంటారు. చక్రవర్తి అంటే దాత. ఇలా హర్షిత ముఖిగా ఉండే ఆత్మ యొక్క సంకల్ప తరంగాల ద్వారా, ఒక్క సెకండ్ యొక్క ఆత్మిక దృష్టి ద్వారా, ఒక్క సెకండ్ వారితో మాట్లాడిన సంప్రదించిన నోటి యొక్క ఒక్క మాట ద్వారా అయినా దుఃఖిగా లేదా చింతలో ఉన్న ఆత్మ స్వయాన్ని సుఖీగా లేదా సంతోషంగా అనుభవం చేసుకుంటుంది. సుఖం ఇవ్వటము మరియు తీసుకోవటమే వారి కర్తవ్యం. యోగ్యమైన రాజును చూసి ప్రజలు ఎలాగైతే సంతోషిస్తారో అదేవిధంగా సదా ఆరోగ్యంగా, సంపన్నంగా, సంతోషంగా ఉండే ఆత్మను చూసి ఎటువంటి దుఃఖి ఆత్మ అయినా కానీ సుఖాన్ని అనుభవం చేసుకుంటుంది. దాతను చూసి అప్రాప్తి ఆత్మ కూడా ప్రాప్తి యొక్క సంతోషంతో నాట్యం చేయడం మొదలెడుతుంది. ఈ విధంగా స్వయాన్ని అనుభవం చేసుకుంటున్నారా? ఇచ్చేటటువంటి దాత యొక్క పిల్లలు కనుక బాబా సమానంగా దాతలేనా, లేక భక్తుల సమానంగా తీసుకునే వారిగా ఉన్నారా? లేక ఇవ్వటము మరియు తీసుకోవడం రెండు వెనువెంట చేస్తున్నారా? తీసుకునేదే ఇచ్చేటందుకు, ఖజానా ఉన్నదే పంచేటందుకు మరియు దానితో పాటు విశ్వ కళ్యాణం కొరకు ప్రతి సెకండు తీసుకోవడంతో పాటు ఇచ్చే దాతగా కూడా అవ్వండి. అప్పుడే విశ్వ కళ్యాణకారిగా పిలువబడతారు. మీ యొక్క ఇచ్చి పుచ్చుకునే ఖాతాను పరిశీలించుకోండి. ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటున్నారా మరియు ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నారా? ఇవ్వటము మరియు తీసుకోవడం వెనువెంట మరియు సమానంగా ఉంటున్నాయా? ఇటువంటి విశ్వ కళ్యాణకారులే విశ్వ మహారాజుగా కాగలరు. ఈ విధంగా మహాదాని సర్వప్రాప్తుల ద్వారా సర్వాత్మలను సంపన్నంగా చేసేవారికి, బికారులను అధికారిగా చేసుకునే వారికి, నిర్బలాత్మలను శక్తిశాలిగా తయారు చేసే వారికి, సదా ఆరోగ్యంగా, సంపన్నంగా మరియు సంతోషంగా ఉండే ఆత్మలకు లేదా సర్వశ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.